అలాంటి రెండు పొడుల్లో ఒకటి పెద్ద ఉసిరికాయ పొడి, రెండవది మెంతి పొడి. ఈ రెండు పొడులు మీకు డయాబెటీస్ ఉన్నవారికి టేబుల్ మీద ఉంటే చాలు, చాలా బాగా కంట్రోల్లోకి తీ బ్లడ్ షుగర్ ఉంచుకోవటానికి అద్భుతంగా ఉపయోగపడతాయి. కొంచెం నోరు కట్టుకోలేని వారికి ఇది బెస్ట్గా ఉపయోగపడే పొడులు అని చెప్పొచ్చు. అలాగే ఈ రెండు పొడులు డయాబెటీస్ మొదటిసారి కనపడింది, బార్డర్లో షుగర్ వచ్చింది జాగ్రత్త పడండి అంటారు. కొంతమందికి మీకు మాత్ర ఒక పది ఇరవై రోజులు ఆగి మొదలెడదాం, ఈలోపు వాకింగ్ చేయండి, అలవాట్లు మార్చుకోండి అంటారు. నాకు డయాబెటీస్ వచ్చేస్తున్నది అని తెలుస్తుంది కొంతమందికి. అలాంటి వారందరూ మెడిసిన్ జోలికి వెళ్లకుండా ఈ రెండు పొడుల్ని హెరిడిటరీ ఫ్యామిలీ హిస్టరీ ఉన్నవారు కూడా ముందు నుంచి అటెన్షన్ పెట్టి ఉపయోగించుకుంటే మంచిదన్నమాట బార్డర్ లెవెల్స్కి వచ్చేవారికి. మరి అలాంటి రెండు పొడులు ఎలా వాడాలి నేను చెప్తాను ఇప్పుడు. మొట్టమొదటిది ఉసిరికాయ పొడి. నాటు ఉసిరికాయలు చాలా మంచివి. ఈ ఉసిరికాయ పొడి రోజుకి పద్దెనిమిది గ్రాములు వాడాలి. ఆ పద్దెనిమిది గ్రాములు ఒక ట్రిప్పు కాదు. ఉదయం బ్రేక్ఫాస్ట్ చేయటానికి ఒక ఐదు పది నిమిషాల ముందు ఒక చిన్న కప్పు నీళ్ళల్లో ఆరు గ్రాములు ఉసిరికాయ పొడి, ఒక టేబుల్ స్పూన్ ఉంటుంది కదా, మనం పంచదార వేసుకోవాలంటే స్పూన్ వేసుకుంటాం కదా, అలా అనమాట. ఏదో గ్లూకోజ్ పొడి వేసుకోవాలి చూడండి, ఆ స్పూనుడు వేసుకుంటాం. అట్లా ఉసిరికాయ పొడి ఆ స్పూనుడు ఆరు గ్రాములు ఐదు గ్రాములు అవుతుంది సుమారు. అది నీళ్ళల్లో కలుపుకుని తాగేసేయండి. ఉదయం పూట టిఫిన్కి ముందు తాగితే అది టిఫిన్ తిన్నదా గ్లూకోజ్ లెవెల్ని రెగ్యులేట్ చేయడానికి ఇది పనికొస్తుంది. భోజనానికి ఐదు పది నిమిషాల ముందు మళ్ళీ కప్పు నీళ్ళల్లో ఆరు గ్రాములు ఉసిరికాయ పొడి, మళ్ళీ సాయంకాలం డిన్నర్ తినటానికి ముందు ఒక కప్పు నీళ్ళలో ఆరు గ్రాములు ఉసిరిపొడి, అంటే మూడు పూట్ల మూడు స్పూన్లు, అంటే మూడు ఆరులు పద్దెనిమిది గ్రాములు వాడితే వీళ్ళు రుజువు చేసిన వందల మంది మీద పరిశోధనలో రెండు వందల డెబ్బై భోజనం చేశాక ఉన్న వాళ్ళకి అది నూట ఇరవై నూట ముప్పైకి తీసుకొచ్చేస్తున్నదట. మరి ఫాస్టింగ్లో నూట నలభై నూట యాభై అట్లా ఉన్న వాళ్ళకి ఎయిటీ నైంటీకి షుగర్ లెవెల్ని తీసుకొస్తున్నది ఈ ఉసిరికాయ పొడి మూడు పూట్ల వాడేసరికి అనేది రుజువైంది. అందుకని ఈ పొడిని ఇట్లా ఉంచి వాడుకోవచ్చు. రెండవది, ఇది మీరు బయట కూడా అక్కర్లేకుండా మెంతి పొడి, ఒక మెట్ఫార్మిన్ ట్యాబ్లెట్ లాగా ఐదు గ్రాముల మెంతి పొడి డయాబెటీస్ తగ్గించడానికి పనికొస్తున్నదని డయాబెటాలజిస్టులే ప్రూవ్ చేశారు నిమ్స్లో. చాలా సైంటిఫిక్గా రుజువు చేసిన పరిశోధన అనమాట. అలాంటి మెంతి పొడి భోజనం తినేటప్పుడు ఎవరికన్నా కాస్త అన్నం ఎక్కువ తింటున్నా, ఇంకోటి ఏదైనా ఆహారాలు ఇంకో తినకుండా తిన్నా కంట్రోల్ చేసుకోవటానికి భోజనంలో ఒక ముద్దలో ఒక ఐదు గ్రాముల మెంతి పొడిని కలుపుకొని ఒక ముద్దలు అట్లా తినేసేయండి, రోజు వాడుకోవచ్చు. మీరు ఏదైనా డిన్నర్లో కొద్దిగా ఏదైనా స్పెషల్స్ తింటున్నారు, అట్టేటప్పుడు ఒక ఐదు గ్రాముల మెంతి పొడి మళ్ళీ ఈవినింగ్ వేసుకోండి డిన్నర్లో, మార్నింగ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్కి వచ్చేస్తాయి అన్నమాట.